అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను చెట్ల మధ్యలో కొత్తిమీర మెంతికూర పోసుకొని చూపిస్తా. హాయ్ చెప్పు నన్ను ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. చెప్పాలి, చెప్పవా నువ్వు? గోటిలు పట్టుకున్నావు అంటే ఏ చెప్పవు కదా. చూడండి, ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయి. ఇది మిరప చెట్టు అంటే ఇక అయిపోతుంది. ఇక్కడ మొత్తం వంకాయ చెట్లు ఉన్నాయి. ఇది వేరే దాంట్లో ఉండే తెచ్చి పెట్టేసిన నిన్న మొత్తం, అంటే చిన్న దాంట్లో ఉండే అన్నట్లు అట్లే డబ్బా తీసి ఇలా పెట్టేసిన, మధ్యలో ఖాళీగా ఉందని. ఈ వంకాయ చెట్లు 2 సంవత్సరాల వరకైనా ఉంటాయి, ఏం పోవు. చూడండి, నేను ఇట్లా పోసుకుంటా. ఇప్పుడు కొత్తిమీర పోసుకుంటా. ఇట్లా చెట్ల మధ్యలో పోసుకుంటే కూడా మంచిగా వస్తుంది మనకు. మెంతులు కానీ ఈ ధనియాలు కానీ ఇక్కడ పైనకు ఉంటాయి కదా ఈ చెట్లు. ఇంకా తోటకూర కూడా అంటే నేను వేరే కుండీలో పోసుకుంటా. కానీ ఇక్కడ ఏంటివో మొలకలు మొలిచినాయి, మంచిగా మొలుస్తున్నాయి. అందుకే నేను ఇక్కడ గెలిగిస్తలేను. చూడండి, ఇవి కొత్తిమీర లాగానే ఉంది, ఏమో పోసున్నానే పడ్డాయేమో. ఇక్కడైతే ఇట్లా చేసుకున్నా. చూడండి, ధనియాలు ఇవి పచ్చళ్ళు చేసి పెట్టుకున్నాను. నలుసులా రాకి పెట్టుకోవాలి ఇట్లా. మళ్ళీ ఆడాడ పోసుకున్నామంటే మనం సపరేట్ కుండీలో పోసుకోవాలని ఏం లేదు, ఏడ పోసుకున్నా వచ్చేస్తాయి. ఎందుకంటే ఈ చెట్లు పైకి ఉంటాయి కాబట్టి మనకి ఇక ఎక్కువ ప్లేస్ అవసరం లేదు అన్నట్లు వీటికి. ఇక్కడ కూడా పోసుకోవచ్చు ఇట్లా. చూడండి, ఇట్లా ఐడియాతోని మనం ఇట్లా చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకో చూడండి, ఆకులు ఉంటే తీసేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను కొత్తిమీర పోసినా కదా, మొలిచేటప్పుడు అడ్డం వస్తాయేమని తీసేస్తున్నా. ఇంతేనండి, ఈజీగా మనము గులాబీ చెట్లు అవన్నీ పెట్టుకుంటారు కదా, అవిటి మధ్యలో కూడా పోసుకోవచ్చు కొత్తిమీర కానీ మెంతి కూర కానీ. ఇందులో అయితే పోసుకున్నా. చూడండి, ఆ వంకాయ చెట్లలో పోసుకున్నా కదా. ఇక్కడ చూడండి, ఈ కుండీలా ఫస్ట్ బెండ చెట్లు పెట్టుకున్నా నేను. ఇవి అయిపోతున్నాయి, అయిపోయినాయి కూడా. మళ్ళీ చిగుర్లు అయితే ఉన్నాయి, మళ్ళీ వస్తావో పోతావో తెలుస్తలేదు. కానీ ఇక్కడ కూడా ఇట్లా కొంచెం లైన్ లాగా వేసుకొని పోసుకుందాం మనము. ఏర్లు కదులుతాయి మళ్ళీ. ఇక్కడ చూడండి, టమాటా చెట్లు పెట్టుకున్నాయి, పోతున్నాయి కాబట్టి పోయినాక కూడా మళ్ళీ కుండి ఖాళీ కాకుండా ఇక్కడ చూడండి టమాటా చెట్లు మళ్ళీ పెట్టేసుకున్నా. ఇవి పెద్దగా అవుతాయి. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఖాళీగానే ఉంది కానీ కొంచెం అయితే పోసుకుంటా, ఎక్కువ పోసుకోను, కొన్ని కొన్ని పోసుకుంటా. బెండ చెట్లు అయిపోయినట్లే, ఇంకా చాలా రోజులు ఆ బెండకాయలు కాయబట్టి కూడా. ఎన్నో ఒకతో ఇట్లా పోసేసుకున్నామంటే మనకు మంచిగా కొత్తిమీర ఒకతో నువ్వు అయిపోతుంటే ఒకతో తీసుకోవచ్చు. ఏడ ఖాళీ జగా కనిపిస్తే ఆడ పోసేసుకోవచ్చు అన్నట్లు. ఇట్లా గీతలాగా కొట్టుకొని ఒక లైన్ లాగా పోసుకోవచ్చు. ఇంకా అతను ఒకతోనే అయిపోతుంటే ఒకతోనే ఉంటుంది అన్నట్లు. అక్కడ కూడా ఉంగో పోసుకున్న చూడండి, నాకు పెద్ద దాంట్లో పోసుకున్నా కూలర్ ట్రబ్బులా పైన ట్రబ్బులా అందులో కూడా ఇప్పుడు తీసుకుని వచ్చింది, ఇంకా తీయలేదు అందులో. ఇక్కడ కూడా పోసుకుంటా కొంచెం. ఇంకా మనం ఒకటి అయిపోక ముందుకి ఇట్లా పోసుకున్నామంటే మంచిగా వచ్చేస్తుంది. చాలు ఇప్పుడైతే ఇంకా పోసుకున్నా, మళ్ళీ ఒక వారమైనాక మళ్ళీ పోసుకుంటా. ఇప్పుడు కొన్ని మెంతులు పోసుకొని చూపిస్తా చూడండి. చూడండి ధనియాలు అందులో పోసుకున్నా, ఇందులో పోసుకున్నా, ఇప్పుడు మెంతులు పోసుకుంటున్నా. ఇక్కడ చూడండి టమాటా చెట్టు అయితే మధ్యలో ఉంది. ఇవి ఒక వారం రోజుల వరకు వచ్చేస్తుంది అట్లా తీసుకోవచ్చు. మళ్ళీ వేరే ఏమన్నా పెట్టుకుంటా ఇందులో, కానీ ఇప్పుడైతే ఇక్కడ ఖాళీగానే ఉంది కదా అని పోసుకుంటున్నా. ఇట్లా కొంచెం ఇట్లా లైన్ లాగా చేసుకొని ఇట్లా కొంచెం మట్టి వాడాలన్నట్లు దాని మీద. ఇట్లా లైన్ లాగా వేసుకొని అదే మట్టి ఇట్లా అన్నామంటే మొలుస్తుంది. పోన్లే నాన్న, పోన్లే, నేను తీస్తలే, పోన్లే, ఏం కాదులే. ఇంతే ఇలా ఇది ఇంతే పోసుకున్నా. ఇక్కడ మొత్తం చెట్టు ఉంది కాబట్టి ఏర్లు కదులుతున్నాయి. చల్లిపోన్లే, చల్లిపోన్లే, నేను తీసుకుంటాలే, నేను తీసుకుంటా తర్వాత, నేను తీసుకుంటాలే. ఇంకా కొన్ని పోస్తా చూడు. వస్తున్నా వస్తున్నావు నాని, ఎత్తుతా నాని. ఇగో ఇక్కడ కూడా ఇంకా టమాటా చెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా కొంచెం మెంతి కూర పోసుకోలేదు నిన్న మొన్న పోసుకున్నదేమో ఎండిపోయింది. ఒక పెద్ద దాంట్లోనే పోసుకుంటా, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి 2-3 రోజుల వరకు రావాలని, ఒక 5-6 రోజుల వరకు వచ్చేస్తుంది అన్నట్లు. ఇక్కడ చూడండి ఎంత వేరే ముక్కలు ఉంటే అన్ని తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకుంటే మనకి పోసుకునికి బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఒక లైన్ ఇట్లా ఏడ జాగా ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ పోసుకుంటున్నా. నాన్న ఏం చెప్పు, నేను ఏరుతా అని చెప్పినా కదా. చూడండి దీంట్లో ఇక్కడ లైన్ లాగా పోస్తలేను, కొంచెం ఇసుర ఉంది జాగాని ఇట్లా మట్టి కప్పేస్తున్నా చూడండి. అంతే. ఇంకా వీటికి కూడా నీళ్ళు పోసుకుంటే చాలు. ఇంకా నీళ్ళు పోసుకుంటున్నాయి వీటికి. కొంచెం మట్టి ఎక్కువనే కప్పిన. ఈ కొత్తిమీర రానికి లేట్ అవుతుంది జరా, అందులో పోసుకుంటే. ఇక్కడ కూడా పోసుకున్నా కదా ధనియాలు.
ఏం నాని? ఇక్కడ మెంతులు పోసుకున్నా ఇట్లా చెట్ల మధ్యలో. ఏందన్నా ఇక్కడ కూడా మెంతులు పోసుకున్నా. ఏంది నాన్న? అబ్బా నీవు ధనియాలు చల్లిపోయినాయంట. ఈయననే ఈయన అసలు చేయాలి ఆయన చెప్పిన పని. నేను తర్వాత ఎత్తుకుంటే కదా, మనం ఎత్తొచ్చు కదా కూర్చొని. ఉన్నానులే, తర్వాత ఎత్తుకుంటా, లేపు నేను ఎత్తుకోను. ఎత్తాలనా? నువ్వు ఎత్తుద్దా? సరే ఎత్తుతలే ఎత్తుతలే. చూడండి ఇక్కడ పెట్టిన ధనియాలు గాలికి కింద పడ్డాయి. అని పని చేయనిసలేడు, ఎత్తాలంట. మళ్ళీ అంత చెత్త ఉంది, ఊడుపో మళ్ళా. ఊడుస్తావా? ఊడిపో, చిక్కుడు చెట్టు కింద మళ్ళీ చెత్త పడ్డది, ఊడిపో. నువ్వు మంచిగా కూర్చున్నావు చిక్కుడు చెట్టు కింద పోయి మళ్ళీ ఊడవచ్చు కదా. ఎవరు వాళ్ళు మళ్ళా? చూడండి నువ్వు పని చేయి ముందు అంటాడు చూడు. కాదు మళ్ళీ చేసుకుంటేనే మాట్లాడతా కానీ ఎవరు వాళ్ళు చెప్పు? ఎవరు వాళ్ళే? అక్క ఊడుస్తుంది వచ్చి. ఎందుకు మాట్లాడతావు? నేనే ఊడవాలి కదా. నువ్వు ఊడు నన్ను ఒక్కరోజు నువ్వు ఊడువు సరేనా? మంచిగా నువ్వు పని చేయాలమ్మా, నువ్వు చెయ్యి నాన్న, సరేనా? ఎత్తిన ఏం కాదులే, ఇంట్లో పట్టుకో పట్టుకో, ఇంట్లో పోసి పెడతలే, చల్లిపోతుంది మళ్ళీ. చల్లిపోతే మళ్ళీ నాకే పని. మళ్ళీ తర్వాత ఎప్పుడైనా పోసుకుందాము. మూత పెట్టేసేయి. గోటీలు ఉన్నాయా? మూత పెట్టేసి తిప్పు. చూడండి సంతోష్ ఇటువంటి పని అయితే చేస్తాడు. అంటే జాగ్రత్త పెట్టుకోవాలన్నట్లు కదా నాన్న. తిప్పు, తిప్పినావా? సరే నేను పోతున్నా. చూడండి గోటీలు పట్టుకున్నా నేను, లేవు నాతో లేవు. మళ్ళీ గోటీలు ఆడుకుంటూ కూర్చుంటావా మళ్ళీ నువ్వు? ఆడుకుంటే కూడా కూర్చాడు, చేతిలో ఉండాలి, చేతిలో పట్టుకొని కూర్చుంటాడు. ఒక్కదానికి నీళ్ళు పోసేది ఉంది, పోసేస్తావు. ఇంకా పోయనీయలేడు, పిలుస్తా ఉంటాడు. చూడండి ఇందులో మెంతులు వేసుకున్నా కదా, ఇందులో కూడా నీళ్ళు పోసుకుంటా. ఇట్లా తేలితే కూడా మనం ఇట్లా అనుకోవచ్చు. ఇక్కడ ఈ చెట్లు ఉంటాయి, అక్కడ ఆకుకూర వస్తుంది మనకు మంచిగా. కొంచెం జాగా ఉన్నా కూడా ఇట్లా చేసుకోవచ్చు. అన్నిటికీ నీళ్ళు కూడా పోస్తున్నా కదా, రోజు పోస్తుంటాం వీటికి కాబట్టి వీటికి కూడా అట్లే పోయొచ్చు. కాకపోతే కొంచెం నిదానంగా పోయాలంటే, ఎందుకంటే మనం పోసుకున్నది మెంతులు ధనియాలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా పోయాలి. ఇందులో పోసుకున్నా అందులో పోసుకున్నా. ఈరోజు తోటకూర కూడా పోసుకున్నానండి, అది కూడా ఒక పని అయిపోయింది. ఈరోజు చాలా పని అయితే అయ్యింది. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్.